గొప్పది. ఈరోజు విద్యార్థులకు పురస్కారాలు ఇవ్వటం చాలా ఆనందం, ఒక స్ఫూర్తి తీసుకున్నాం. అందుకే నేను కూడా నా దగ్గర డబ్బులు లేకుండా ఇంటికి పంపి తెప్పించాను. తెప్పించి ఇది మా బాలకృష్ణ గారి పిలుపు, విద్యార్థులకి, పేద విద్యార్థులకి ఎంతవరకైనా సాయం చేయండి అని చెప్పినటువంటి మహాన మహా మహానటుడు, మహానుభావుడు, నాకు దైవం సమానులు నందమూరి బాలకృష్ణ గారు. ఆయన పేరు మీద ఈరోజు చేయడం జరిగింది.
సూర్యుడు, చంద్రుడు, రాముడు, భీముడు, కృష్ణుడు, విష్ణువు కలిశారంటే వీడు. హే, మాటలు వాడడు, మౌనమే పేలుడు, ఎక్కడికక్కడ లెక్కలు తేలుస్తాడు. జనమే.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.